నియోజకవర్గం కాదు, నియోజకవర్గంలోనే ఒక వేమారెడ్డి పార్టీ చేరినారంటే అదొక బ్రాండ్, అది కరెక్ట్ బ్రాండ్, కరెక్ట్. వేమారెడ్డి అనే వ్యక్తి సామాన్య వ్యక్తి కాదు, ఒక శక్తి. ఆ శక్తి మన తెలుగుదేశం పార్టీకి వచ్చింది కాబట్టి ఈ శక్తిని ఎవరు ఆపే శక్తి ఎవరికి లేదని చెప్పి ఈ సందర్భంగా మీకన్నా తెలియజేసుకుంటూ, ఎన్నో ఒత్తిళ్ళు, నిజంగా నేను ఇంత ఒత్తిళ్ళు ఉంటాయి ఖచ్చితంగా నాకు కూడా భయం వేసింది, ఇంత ఒత్తిళ్ళు ఉన్నాయి ఏమవుతుందో ఏంటో. ఎందుకంటే పెద్ద పెద్ద రెడ్డి గారు పెద్ద పెద్ద వాళ్ళందరూ ఫోన్ చేస్తాను, అయినా ఒకే మాట చెప్పిండ్రు, మీరు ఎంత చెప్పినా కూడా నా శవం తీసుకుపోవాలి కానీ నేను మాట మారే సమస్య లేదు అని గట్టిగా చెప్పినటువంటి నాయకుడు ఎవరు లేరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు ఏ నమ్మకంతో నా మధ్య మన పార్టీ చేరినారో ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మీకు ఎల్లవేళలా సాయశక్తుల నా వంతు ఖచ్చితంగా మీకు ఎప్పటికీ అండగా ఉంటా. దేనికైనా కూడా ఎన్నికలు చేయకుండా మీకు అండగా ఉండి మీ సమస్యని నా సమస్యగా నేను పరిగణించి మనమందరం కలిసి మన పార్టీని ముందుకు తీసుకుపోయి ఖచ్చితంగా అభివృద్ధి బాటలో చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ ఒక్కసారి అవకాశం ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
బాలగిరి వేమారెడ్డి గారు చిన్నప్పటి నుంచి రాజకీయంలో ఉన్నారు. ఆయన మహా ఉద్దండుడు. అలాంటి మహానుభావుని ఎన్నో పార్టీలు ఉపయోగించుకొని ఆయనకు సముచిత స్థానం ఇవ్వలేదని మాకు చాలా బాధగా ఉంది. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మన నాయకునికి మన రాష్ట్రంలో గొప్ప ఉన్నతమైన పదవి ఇవ్వాలని మేము హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం.
ఖచ్చితంగా వేమారెడ్డి అనే వ్యక్తి ఒక సామాన్య వ్యక్తి కాదు, ఒక శక్తి. ఖచ్చితంగా ఆ శక్తికి సరైన గుర్తింపు ఇచ్చే బాధ్యత నాది. దానికి ఖచ్చితంగా గుర్తు బాధ్యత ఇస్తానని చెప్పి ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.